యెషయా గ్రంథం 58వ అధ్యాయం 9వ వచనం. నీవు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 9వ వచనం. నీవు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును. దేవుణ్ణి పిలిస్తే పలికే దేవుడు అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నోరుండి పలకని దేవుడు కాదు మన దేవుడు. ఆ దేవుడు ఏంటంటే పిలవగానే పలికే దేవుడు. ఆ పలికే దేవుణ్ణి మనము నువ్వు పిలవగా యెహోవా ఉత్తరం ఇచ్చును. మనం పిలిస్తే చాలు దేవుడు ఉత్తరం ఇస్తాడు. కాకపోతే ఆలస్యం చేసిండని చెప్పి మనం తొందరపడొద్దు. బయల ప్రవక్తల్లాగా మనము ప్రవర్తించొద్దు. కనుక మన దేవుడు పిలవగానే పలుకుతాడు. కానీ తన యొక్క పని చేయడానికి ఆలస్యమైన మనం తొందరపాటు చేసుకొని మనము ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. ఆత్మవిశ్వాసం ఎంత బలంగా ఉంటుందో అప్పుడు దేవుని సంకల్పం మన మీద బలంగా నిలబడుతుంది. ఆ దేవుని సంకల్పం మన పట్ల నెరవేర్చబడి దీవించబడాలంటే దేవుడు మన.